కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనన్ని మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచిగా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మేలు నిజంగా అంటే ఒకట్లేండి కొంతమంది మరీ మూర్ఖంగా చెప్పి మరీ మూర్ఖంగా పెంచేసాడు కొంతమంది ఉన్న ప్రధానంలో తేడాలు ఉంటాయి అమ్మ కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమంటే అందరి వల్ల అసలు ఈ ఈ ఈ మధ్య పది మనం జరుపుకుంటున్న పండుగలు ఈ మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పది ఉన్న ఉత్సవాలు ఇది వరకు జరగదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు చాగంట కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండం పెట్టాను సో ఆలోచన ముందు వెళ్ళతేరా గుళ్ళోకి వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళో వెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళోకెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం అది ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా పొద్దునున్న కత్తి తీసుకెడితే మనిషిని యోగవాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది అక్కడ పిచ్చి నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగటు లేదు పైగా ఏమిటో సోమవారం శివుడుగుడుని ఆంజనేయ స్వామి మంగళవారం స్వామి టైం టేబుల్ పెట్టేసరికి మంగళవారం పొరపాటు శివుడి గుడిలో ఎక్కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మొక్క ఇది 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 ఇవి పెరిగిపోతాయి సహజంగా అది ప్రవచనకర్తలు ఎవరన్నా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు గుడి అనేది ఒక శిక్షణ కేంద్రం మనం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు బాలు పోస్తే ఒక పాలం బిందెడు బాలు పోస్తే ఒక పాలని చెబితే అందరూ బిందే పోస్తారు బయ్యి బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెప్తున్నది అదే కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు లేదా వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడారు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్యే చెబుతారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయ కర్మభిక్పక్వే తో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు పాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయనలు సహా ఇది ఎందుకు ఇది ఎందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేవాడు అంటే వాడు అబద్ధం ఆడపడదాం వీళ్ళు అలాంటి మనిషిని చూపించగలరా నేను వంద శాఖ చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మందులారు వీళ్ళందరూ అబద్దాలు ఆడుకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఎంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయ మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిపోమంటే ఇప్పుడు సత్యదేవాయ మహా అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన మహా అంటారు ఫోన్ చేస్తే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓం అంట ఇప్పుడు హరి అంట సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణమూర్తి అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చపండు పెట్టేసి నేను ఏకాదశికి చేసి అంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం మాట్లాడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీని వల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక నచ్చినైవర్తం చేస్తే దోషాలన్నీ అనేవి పోతాడు పెరిగి అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటున్నాడు దానివల్ల ప్రపంచంలో ఏమన్నా వేలు జరగకపోక కీడు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తి కూడా అన్నారు ఏమన్నా నా పేరు గరికి పట్టినరసింహరావు వీళ్ళు పెట్టే పేరు నాకు అక్కర్లేదు మా అమ్మ పెట్టిన పేరు ఉంది అనుకోని అది సమస్య కాదు అసలు సమస్య ఏంటి అప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది చాలా యాతన పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ బుద్ధి నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా అయితే ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యవంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటది పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తే ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరు అడగాలి ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే ఆవిడ తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను దా అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు గడుపుతాను నేను చెప్తాను దా చెప్తాను దా ఆ యాత్ర కథ అలా నడుస్తుంది పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గాని వస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు వాహనం వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో వస్తుందండి గణేష్ చౌక అక్కడ గణేశ్వరిని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌక నాగ శేషణ శేషణ అక్కడ పాముని చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుని వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ అని పేరు ఉంది జేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవి పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని కొన్ని వాకిపోవంటారు కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో అని ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలి కడతారు ప్రాపర్కి వెళ్ళాక ఏమయ్యాడో తెలియదు అక్కడే శివుడు లింగం సమస్త సన్మంగళాన్ని భవంతో ఇది అమరనాథ్ రహస్యం అంటే అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలేదు పహరే కావాలి నందీశ్వరుడు వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్చర్ విమానాలు పెట్టుకుంటున్నా పెట్టుకుంటున్నాడు ఒక కారా ఇంట్లో ఇద్దరు మనుషులుంటే రెండు కార్లు ఉంటాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయిందనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకో తన రవంత రవ్వంతా మాట్లాడాల దేనికని అమ్మ ఒక్కళ్ళ వల్ల అయ్యిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించక వారు చేసేస్తారా వారు ఏమైనా మాయి చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలన కూడా ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం లేదు నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కాదు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేయండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదు కొన్ని ప్రాంతాన్ని మీరు ఏం చేయలేరు ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరిని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంకా మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోడలు ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు అత్తగారి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకలి పెట్ట కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోడలు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ సూర్యవంశమ చంద్రవశం పెరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానంగా అంత మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అదికోవడం దానికేనా తన ఏమిట అది సిద్ధాంతమా రూరా కొందరు కలగరమ్మ చాలా చోట్ల కలగపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు స్త్రీలను ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారికి యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పైన నేల క్రితం ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టి పెట్టండి కష మన ధర్మశాస్త్రం ప్రకారం పుట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల పాటు తిరుగుతూ ఉంటాడు వీడు శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీళ్ళ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ల ద్వారా వెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు దొరుకుతూ ఉంటాం తెలిలోదకాలు జలోదకాలు ద్వారా పంపిస్తామండి వెళిపో వెళ్ళిపో వెళిపోవా వెళ్ళిపో మావయ్య ఇంక మామో వదిలిపెట్టు లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నామంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు ఆ అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తాను అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడ ఇంక పెంచుకోకూడదు అది వాడికి సంకేత ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంకా తాపత్రయ అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు నీకు కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతాం ఆ యోగం ఒగాడిది ఆడాలి సంబంధం